మైసెల్ఫ్ సుమంత్, నేను మేనేజింగ్ డైరెక్టర్ అండి విశిష్ట గోల్డ్ అండ్ డైమండ్స్లో. Thank you అండి అందరికీ. సో మన విశిష్ట బ్రాండ్ అనేది we wanted a Telugu heroine, Telugu heroine కోసం అని చెప్పేసి మనం వైష్ణవి చైతన్యాన్ని తీసుకున్నామండి. మనము మన యంగ్ టాలెంట్, మన తెలుగు వాళ్ళని సపోర్ట్ చేయాలి అని చెప్పేసి we have opted her. And thank you for coming. మొన్ననే తన మూవీ కూడా రిలీజ్ అయింది. సో అది కూడా బ్రహ్మాండంగా హిట్ అయింది, Jack movie.
First of all అందరికీ నమస్తే అండి. మీ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ అండ్ జాయిన్ అయిన అందరికీ కూడా thank you so much. ఇప్పుడే విశిష్ట గోల్డ్ అండ్ డైమండ్స్ వారి సెకండ్ బ్రాంచ్ ఓపెన్ అయింది. చాలా గ్రాండ్గా ఓపెన్ అయింది. ఇక్కడ మేము ఎప్పటి నుంచి స్టోర్ అంతా విజిట్ చేస్తున్నాము. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా తక్కువ గోల్డ్లో చాలా మంచి డిజైన్స్తో లైట్ వెయిటెడ్గా మనకి ఎన్నో వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఎవ్రీథింగ్, చిన్న చిన్న రింగ్స్ నుంచి చైన్స్, నెక్లెసెస్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇంకా ఆఫర్స్ ఎన్నో ఉంటాయంట. ఇంకా ఫెస్టివల్ ఆఫర్స్ ఉంటాయి. ఇంకా ఎన్నో స్కీమ్స్తో పాటు మన వశిష్ట అండ్ డైమండ్స్ వాళ్ళు, వశిష్ట గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు మన ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎంత గోల్డ్ కొంటే దానికి సరిపడా అంతే సిల్వర్ వస్తుంది అంట. So that is an amazing offer. ఇది ఆ, ఆనంద్ గారు అండ్ శ్రీదేవి గారి ఫ్యామిలీ వాళ్ళంతా చేస్తున్నారు ఇది. Very big congratulation sir, very big congratulation.
Thank you.
Thank you so much for having me here. That's so sweet.
No no thank you for coming.
Thank you so much. Gold and Diamonds వారి సెకండ్ బ్రాంచ్ ఓపెన్ అయిందండి. చాలా హ్యాపీగా ఉంది నేను ఇక్కడ జాయిన్ అయ్యి ఈ గ్రాండ్ ఓపెనింగ్లో నేను పాల్గొన్నందుకు. Thank you so much. చాలా బ్యూటిఫుల్గా అవుతుంది.
ప్రతి పెళ్లి కూతురు కానీ, ఏ అకేషన్కి కానీ జ్యువెలరీ కావాలన్నా అందరూ విశిష్టాకు వచ్చేసి, ఇంతకుముందు గోల్డ్ డైమండ్స్ మాత్రమే దొరికేది, బట్ ఇప్పుడు సిల్వర్ ఆర్టికల్స్ కూడా పెడుతున్నాం all at one place. So yeah, one stop destination లాగా you can come and shop here.
చాలా beautiful.
Vishishta Gold and Diamonds second branch మాది. ఫస్ట్ బ్రాంచ్ జూబ్లీహిల్స్లో చాలా పెద్ద ఎత్తున షోరూమ్ ఉంది. ఇప్పుడు సెకండ్ బ్రాంచ్ కొత్తపేటలో ప్రతి ఒక్కరికి అనుగుణంగా బ్రైడల్ కలెక్షన్స్ అంటే ట్రెడిషనల్ వేర్ కానీ మీకు కంటెంపరరీ ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా ఇక్కడ మేము కొత్తపేటలో న్యూగా లార్జెస్ట్ షోరూమ్ ఓపెన్ చేశాము. ద- ఈ షోరూమ్కు వైష్ణవి చైతన్య గారిని ఆ, మన ముఖ్య అతిథిగా ఆహ్వానించాము. వారు కూడా మా ఆతిథ్యాన్ని స్వీకరించారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఎన్నో ఆఫర్స్ ఉన్నాయి. మన చైతన్య గారు ఫోన్ చేసినప్పుడు, సార్ నేను వస్తున్నా కానీ కస్టమర్లకు ఏమన్నా ఆఫర్లు వస్తేనే ఇస్తామని చెప్పారు. చైతన్య గారి కోరిక మేర అనుకోండి, కస్టమర్ల కోరిక మేర అనుకోండి, ప్రతి ఒక్కరికి నో వేస్టేజ్, అంటే ఎక్కడ కూడా నో వేస్టేజ్, నో మేకింగ్, అంటే తరుగు లేదు, మజూరీ లేదు. ఓన్లీ మీరు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేట్ చెల్లిస్తే చాలు, అంతే. దానికి మళ్ళీ ఎంత బంగారం కొంటే అంత వెండి ఫ్రీ ఇస్తాము.